కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామం మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో యోగా దినోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. శారీరకంగా మానసికంగా మెరుగుదల కోసం యోగ చేయుట మంచిదని అందరి దిన చర్యలో భాగం కావాలి అని స్కూలు హెడ్ మాస్టరు స్వామి శేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో teachers A Veerraju, L Venkataramana, N Prasad, G Tejaswini, school chairman Y Venkataramana మరియు విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామం మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో యోగా దినోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. శారీరకంగా మానసికంగా మెరుగుదల కోసం యోగ చేయుట మంచిదని అందరి దిన చర్యలో భాగం కావాలి అని స్కూలు హెడ్ మాస్టరు స్వామి శేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో teachers A Veerraju, L Venkataramana, N Prasad, G Tejaswini, school chairman Y Venkataramana మరియు విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అంతే.
ఆ, రా, ఇలా క్లోజ్ చేయండి. ఇలా వెనకొంగండి, ఉండాలి వెనకే. ఆ, కూర్చోండి అలాగనే. ఆ, చేతులు అందరూ పెట్ట, చేతులు పెట్టండి పైకి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేకంగా మన రాష్ట్రంలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రం వచ్చి యోగా చేయడం అనేది మనందరికీ ఎంతో గర్వకారణమైనది. ఈ యోగా అనేది మన భారతదేశానికి భారతదేశంలో పుట్టినిల్లు.
యోగా చేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం జరుగుతుంది. అయితే ఇది మనం మాత్రమే కాకుండా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగా చేయడం ద్వారా ఆరోగ్యాన్ని పొందాలని, భారతదేశమే కాకుండా ప్రపంచం నలుమూలల యోగాని విస్తరింపజేసే విధంగా మన నరేంద్ర మోదీ గారి కృషి వల్ల ఇది అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఈ రోజుని జరపబడుతుంది. ఈ ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ యోగా దినాన్ని పాటించడం అనేది మనకి ఎంతో గర్వకారణమైనది.
ఐక్యరాజ్య సమితిలో ఈరోజు ఈరోజు
ఈరోజు విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రంలో విశాఖపట్నంలో, మన పక్కనే ఉన్న విశాఖపట్నంలో ఈ యోగాని ఆయన ఈరోజు ఇక్కడ చేయడం అనేది మనకి ఎంతో ఖ్యాతిని, ఎంతో గర్వాన్ని ఇస్తుంది. సో ఈ సందర్భంగా ప్రతి పాఠశాల, ప్రతి కార్యాలయంలో కూడా, ప్రతి ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా యోగాని యొక్క ప్రావీణ్యాన్ని, యోగా యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకునే విధంగా ఇక్కడ ప్రతి స్కూల్లోని కూడా, ప్రతి కార్యాలయంలో కూడా ఈ యోగా దినోత్సవాన్ని జరపడం, ప్రతి ఒక్కరికి యోగా మీద అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది.
విలేజ్లోనే
సో ప్రతి ఒక్కరూ యోగాని చేయడం ద్వారా ఆరోగ్య భారతంగా, భారతదేశంగా ఆరోగ్య ప్రపంచాన్ని విస్తరించేలా కృషి చేయడం కోసం మన నరేంద్ర మోదీ గారు చేస్తున్న ఈ కృషిని మన ఎస్ అగ్రహారం గ్రామ ప్రజలు కూడా దీన్ని సహకరించి అందరూ వచ్చి మన ఎస్ అగ్రహారం ఈబీసీ పాఠశాల పిల్లలు, తల్లిదండ్రులు మరియు ఈ పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని చెప్పడానికి నేను చాలా ఆనందిస్తున్నాను.
మన స్కూలు, మన ఊరి పేరు మన స్కూల్లో చేస్తున్నాం. ఈబీసీ చైర్మన్ చైర్మన్.